నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. ఈ ఏడాది భీమవరం ఉమర్ అలీషా సాహితీ సమితి అందించేటటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఉమర్ అలీషా సాహిత్య పురస్కారం సుప్రసిద్ధ సాహితీవేత్త, విమర్శకులు, రచయిత, కవి, కేంద్రీయ విశ్వవిద్యాలయం హైదరాబాదులో సుదీర్ఘకాలం ఆచార్యులుగా పనిచేసినటువంటి బేతవోలు రామబ్రహ్మం గారికి లభించింది. ఈ అవార్డు కింద ఆయనకు ఒక విశిష్ట జ్ఞాపికతో పాటు యాభై వేలకు పైగా నగదు పురస్కారాన్ని అందిస్తారు. ఉమర్ అలీషా పీఠం పిఠాపురంలో ఎప్పుడో నాలుగు వందల ఏండ్లకు పూర్వమే స్థాపించబడి, నాలుగు వందలు దాదాపు ఐదు వందల ఏళ్లకు పూర్వమే స్థాపించబడి, ఉమర్ అలీషా ఒక పక్క ఆధ్యాత్మిక సాహిత్య సేవలను అందిస్తూ మానసిక రుగ్మతలను తొలగిస్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలను ఆయన చేశారు. అవధాన ప్రక్రియ ప్రక్రియలలో ప్రక్రియలో నిష్ణాతులుగా నిలిచారు. అద్భుతమైన కవితా ఖండికలు, కావ్యాలు రాశారు. ఆయనను స్మరించుకునేందుకు ప్రతి ఏటా ఆయనను గౌరవిస్తూ దాదాపు తేదీ తప్పకుండా జనవరి ఇరవై మూడో తేదీన పశ్చిమ గోదావరి భీమవరంలో ఈ పురస్కారాన్ని అందిస్తున్నారు. ఈ ఏడాది ఈ పురస్కారం బేతవోలు రామబ్రహ్మం గారికి లభించిందని పెద్దలు, ఈ సాహితీ సమితి ఉపాధ్యక్షులు చౌటప చౌటపల్లి మురళీకృష్ణ గారు తెలియజేశారు. ఇరవై మూడో తేదీన భీమవరంలో ఆర్యవైశ్య మందిరంలో జరిగేటటువంటి ఈ ఉత్సవానికి అందరూ హాజరై రామ్ బ్రహ్మం గారికి అభినందనలు తెలియచేయవలసిందిగా ఆ సమితి విజ్ఞప్తి చేస్తుంది.